ఒక ఊరిలో లింగమ్మ, ఓపిక, నందు అను దంపతులు బ్రతుకుచుండిరి. ఇలానే కొన్నాళ్ళు గడిచాక లింగమ్మ ముసలాయ ముసలామె ఆయెను. లింగమ్మ కోడలు ఓపిక, కొడుకు నందు పొలం పనులు చేసి భార్య తల్లిని పోషించుచుండిరి. అలా కొన్ని రోజులు తర్వాత లింగమ్మ ఊరికి ఊరికే కూర్చుంటే నోటికాడ తిండి ఎలా తయారవుతుందో అని ఓపిక అన్నది లింగమ్మను. అయ్యో ఏమి చేయను, ఏ పనులు చేతకావు అన్నది లింగమ్మ. తెల్లారితే పోతాడు నీ కొడుకు, నీవు కూర్చుంటావు బండపక్కిరిలా. తల్లి కొడుకులిద్దరూ నా మెడకు చుట్టుకున్నారు అంటూ తిట్టుతుంది ఓపిక. లింగమ్మ ఏమి చేయను అంటూ కూర్చుని సాయంత్రం నందు వచ్చిన వెంటనే ఓపిక తిట్టుతుంది. మీ తల్లిని లింగమ్మను నాతో బాగా తంపులాడు చేస్తుంది. నీవిలా వెళ్ళి వెళ్ళావంటే నాతో తగలబడుతుంది నీ తల్లి మాత్రం. వచ్చాక చక్కగా ప్రశాంతంగా నీవుంటావు. అయినా మీ ఇద్దరి చాకిరి చెయ్యడానికి వచ్చాను కదా అంటూ నందుతో రోజు గొడవ పెట్టుకుంటుంది ఓపిక. నందు పోయి తల్లిని లింగమ్మ దగ్గర పోయి ఏడుస్తూ ఇలా అమ్మ రోజు గొడవ తట్టుకో నిన్ను ఎక్కడికైనా పడేసి రామంటుంది. నీ తల్లితోన ఉండు, లేదా నాతోనే ఉండు. నీ తల్లి ఉంటే నేను ఉండను చూడు. నీ తల్లిని విడిచిపెట్టి రా, లేకుంటే నేను నా తల్లిగారి ఇంటికి పోతా అని రోజు రెండు మాటలను తేల్చుకో అంది ఓపిక. ఇదంతా తల్లికి లింగమ్మకు చెప్పి భుజము మీద కూర్చోబెట్టి తీసుకు వెళ్ళెను కొడుకు. కొండల మధ్య నీళ్లు, మంచి స్థలం, చెట్ల నీడ ఉన్నచోట లింగమ్మ వదిలి వచ్చెను. కొంతకాలానికి తల్లి లింగమ్మ యాదికి వచ్చి, అయ్యో నా తల్లిని అడవిలో వదిలిపెట్టి వచ్చాను, ఎలా ఉందో ఏమో అంటూ రేపే పోయి చూసి వస్తా అంటూ, ఓహో ఓపిక, నేను ముఖ్యమైన పని మీద వెళ్ళుచున్నాను, నీవు ఎడ్లు పొలం చూచుకో అంటూ చెప్పి పోయెను నందు. తల్లి లింగమ్మ దగ్గర అమ్మ ఎలా ఉన్నావు అంటూ దీనంగా పలకరిస్తూ నందు, ఆహా కొడుకా వచ్చావా, కోడలు ఓపిక ఎలా ఉంది అంటూ ప్రేమగా అడిగెను తల్లి లింగమ్మ. అవును మేము ఇద్దరము బాగున్నాము అని చెప్పెను నందు. అమ్మ నీకు ఇల్లు ఈ తోటలు ఇవన్నీ ఎలా అయ్యాయమ్మా అంటూ అడిగాడు నందు. ఎవరో మహానుభావులు వచ్చి నాకు ఇల్లు తోట పళ్ళ చెట్లు అన్నీ చేసి పోయారు అంటూ చెప్పింది తల్లి లింగమ్మ. నన్ను మాత్రము ఏ కాలం మంచిది అమ్మా అన్నాడు ఆ మహానుభావుడు. వానాకాలం ఎలా ఉంటుంది అన్నాడు. వానాకాలం ఎలా ఉంటుందమ్మా అన్నాడు. వానాకాలం మంచిగా ఉంటుంది. వానలు వచ్చును, నదులు కాలువలు నిండి పొర్లుతాయి, ప్రకృతి పచ్చగా ఉండి పంటలు పండును, వానాకాలం మంచిదే అన్నాను. మరి చలికాలం ఎలా ఉంటుంది అన్నాడు. అది కూడా మంచిదే అన్నాను. మరి ఎండాకాలం ఎలా ఉంటుంది అని అడిగాడు. ఎండాకాలం కూడా మంచిదే, ఎండలు కాయును, గాలులు వీచును, ఎండాకాలం కూడా మంచిదే అని చెప్పాను ఆ మహానుభావునికి. అంతే అంటూ తల్లి చెప్పింది కొడుకు నందుతో. నేను పోతానమ్మా అన్నాడు. కొన్ని పండ్లు కాయలు కూరగాయలు మూట కట్టి పంపెను కొడుకు నందుతో.
కొడుకు నందు ఓపిక పిల్ల పాపలతో సుఖంగా జీవించుమని దీవించి పంపెను తల్లి లింగమ్మ. ఇంటికి రాగానే ఓపిక ముల్య చూసి, అబ్బా ఎక్కడి నుండి ఇన్ని పండ్లు, ఇన్ని కూరగాయలు, ఇంత సామాను అంటూ మురిసిపోతూ అడిగెను ఓపిక. అమ్మ ఇచ్చిందే, నా అమ్మ చాలా బాగా బతుకుతుంది, మంచి ఇల్లు, తోట అంతా అమ్మకు ఉంది, మంచిగా ఉంది అమ్మ, ఇవన్నీ ఇచ్చింది అంటూ చెప్పెను ఓపికతో నందు. మురిసిపోతూ ఓపిక తన అన్న మల్లుకు ఫోను చేసి జరిగిందంతా చెప్పి తన తల్లిని కూడా సోమిని అడవికి పంపుమనెను. ఏమో చెల్లి, నేను పంపను, మన అమ్మకు అమ్మని పంపను. మల్లు లేదన్ లేదన్నయ్య, మంచిగా ఉంటుంది బ్రతిమాలి తన అన్న మల్లుతో చెప్పెను ఓపిక. ఓపిక చెప్పిన మాటలు నమ్మిన మల్లు తల్లిని భుజాలపై కూర్చోబెట్టి కొండల మధ్య నీళ్లు నీడ ఉన్న స్థలములో మల్లు తల్లి సోమిని ఉంచి వచ్చెను. అక్కడ మహానుభావుడు వచ్చి ఇలా అడగసాగాను, సోమి నీకు ఏ కాలం అంటే ఇష్టము అంటూ అడిగాను సోమిని. వానాకాలం బురదగా, ఎక్కడ చూసినా రిసరిస, ఎక్కడ పోతే తడిసి తడిసిన బట్టలతో వానాకాలం మంచిది కాదు. మరి చలికాలం చలికాలం కూడా మంచిది కాదు, చలి పెడుతుంది, ఎన్ని బట్టలు ఉన్నా చలి ఆగదు, చలికాలం మంచిది కాదు. మరి ఎండాకాలం ఎండాకాలం కూడా మంచిది కాదు, బాగా ఎండలు కొట్టును, వడగాలులు వచ్చును, ఎండాకాలం కూడా మంచిది కాదు అని చెప్పెను మహానుభావునకు సోమి. అలా చెప్పిన తర్వాత వెళ్ళిపోయెను మహానుభావుడు. మరికొన్ని రోజులకు మల్లు వచ్చి తల్లిని ఎలా ఉంది అని చూచే చూచెను.
సోమి చనిపోయి ఉండెను. తల్లిని చూసి ఏడ్చి నా తల్లిని నేనే చంపుకున్నాను అని తల్లిని తల్లి చావు కబురు చెల్లి అని ఆ ఓపికకు చావు కబురు ఏమీ తెలియకుండా మల్లు తన చెల్లెకు చెప్పకుండానే ఉండెను. కొన్ని రోజుల తర్వాత ఓపిక సంగతి తెలుసుకుని అన్న మల్లుకు ఫోను చేసి బాగా ఏడ్చి ఊరుకుండెను. నేనే మా తల్లిని చంపుకున్నానని ఓర్వక ఒకరిని అంటే తప్పక తనకే తలిగే అన్నట్టు ఆయను ఓపిక.